నమస్తే, నేను మీ Gopi.
నమస్తే అండి.
Welcome back to ManamTV. So మనం చూసుకోవచ్చు, ఎప్పటి నుంచో కులాల గురించి మతాల గురించి పెద్ద ఎత్తున వాదనలు జరుగుతూనే ఉన్నాయి. హిందువులు క్రిస్టియానిటీలో మారిపోతున్నారు, అదేవిధంగా క్రిస్టియానిటీ నుంచి హిందువులోకి వస్తున్నారు, హిందువు నుంచి మరలా ముస్లిమ్స్కి అయితే వెళ్తున్నారు. కానీ మన ముందు ఒక గెస్ట్ ఉన్నారు. ఆమె ఏంటంటే ముస్లిం నుంచి హిందువుకి వచ్చారు. ఎందుకు వచ్చారు? ఒకవేళ వచ్చినా సరే ఆమె శివభక్తురాలంట, ఆమె ఏ చెప్తే జరిగిపోతుందంట. సో ఎందుకు వచ్చారు, ఏం చెప్తే ఏం జరిగిందో సో ఆమె అడిగి తెలుసుకుందాము. నమస్తే అమ్మ, ఏం పేరు?
నమస్తే అండి. నా పేరు షర్మిల.
షర్మిల. సో ఏంటి మీ హిస్టరీ ఏంటి? మీరు యాక్చువల్గా ముస్లిం అంట కదా?
నేను చిన్నప్పటి నుంచి శివుడి భక్తురాలిని.
అవునా?
ఆ! చాలా ఇష్టం ఆయన అంటే నాకు.
అంటే మీరు ముస్లిం కదా, ఖురాను అల్లాని పూజిస్తూ ఉంటారు కదా?
అవును. హ్మ్. అవును. చేస్తారు. కానీ నా చిన్నప్పటి నుంచి, నేను పుట్టింది శ్రీశైలం. ఫ్రైడే రోజు పుట్టాను. కానీ నా చిన్నప్పటి నా ఊహ తెలిసినప్పటి నుంచి నేను శివుడి భక్తురాలిని. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా శివుడే ఎక్కువ నేను పూజ చేస్తాను. నన్ను చూసి చాలా మంది ఫాలో అవుతున్నారు.
అంటే ఇప్పుడు మీరు ఆ ఖురాన్ని అల్లాని వదిలిపెట్టేశారా?
హ్మ్.
వదిలిపెట్టేశారు, పూర్తిగా హిందువుల్లోకి వచ్చేసారు.
వదిలిపెట్టేసి హిందువులు. ఆ!
సో ఎందుకంత అట్లా రావాలని ఎందుకు అనిపించింది?
అంటే నేను ఆయన ఇప్పుడు ఏ పూజ చేసినా గానీ, నాకు ఏదన్నా ఎవరి వల్ల అన్నా నేను బాధపడినా గానీ, ఎవరు నన్ను బాధ పెట్టినా గానీ, ఎవరికన్నా బాగు లేకున్నా గానీ, ఎవరన్నా కష్టాల్లో ఉన్నా గానీ, వాళ్ళ నన్ను చూసి కొంతమంది ఏమడిగారంటే, మేము ఎన్ని పూజలు చేస్తాంరా, మేము మీకంటే ఎక్కువ పూజలు చేస్తాము. హిందువుల ఇళ్ళల్లో అంటే పూజలు చేస్తారు సపోజు. అయితే మాకేం నేను కూడా శివుడికే పూజ చేస్తున్నాను కదా, ఆయన ఏంది మాకు మాట్లాడడం లేదు, మాకేం మా కోరికలు నెరవేర్చలేదు, షర్మిల నువ్వు పోయి చెప్పురా అని చాలామంది చెప్పారు. వాళ్ళ కష్టాలు నాకు చెప్పారు. వాళ్ళ తరపున నేను పోయి పూజలు చేపిస్తే ఇప్పుడు ప్రతి ఒక్కరికి జరిగింది.
అవునా? ఏమేం జరిగినాయి?
ఫస్ట్ మీకు ఒక పాయింట్ చెప్తాను. మా రేమత్ నగర్లో వనజక్క అని ఉంటుంది.
ఓకే
వాళ్ళు బాగా రిచ్ ఉన్నవాళ్ళు. వాళ్ళ కొడుకు ఒక్కడే కొడుకు, ఫారెన్లో సాఫ్ట్వేర్. ఒకసారి ఫోన్ చేసి లాస్ట్ ఇయర్ మార్చ్లో ఫోన్ చేసింది నాకు. ఫోన్ చేసి ఫారెన్ నుంచే ఫోన్ చేసింది. చేసి, అరే షర్మిల, అక్కడ అంటే పగలు, ఇక్కడ మనకి నైట్ కాబట్టి చేసిన తర్వాత, అరే షర్మిల ఎక్కడ ఉన్నావు అంటే ఇంట్లోనే ఉన్నాను అక్క అని.
ఓకే
అరే గోపికి సంబంధం కుదరట్లేదురా, చెప్పురా మీ శివుడికి, మీ శివయ్యకి చెప్పురా అని ఫారెన్ నుంచి ఫోన్ చేసి నన్ను రిక్వెస్ట్ చేసుకుంది.
ఓకే
అక్క నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు ఆయనకి ఎలా అడుగుతావో నాకు తెలియదు, నేను అడిగే తీరు వేరుంటుంది, నేను మొక్కే తీరు వేరుంటుంది, ఆయనకు నేను అడిగే ప్రశ్నలు వేరుంటాయి.
ఓకే
సరే 5 వారాలు సోమవారాలు ఉపవాసం ఉండి నేను శివుడికి నేను అభిషేకం చేపించి గోపికి పెళ్ళి అయ్యేలా పెళ్లి సంబంధం వచ్చేలా నేను మొక్కుతానన్నా.
ఓకే, మొక్కారా మరి?
మొక్కడం కాదు, అసలు ఫారెన్లో ఓ రేంజ్లో మ్యారేజ్ అయింది మేలో.
గోపికా? ఓకే.
ఫొటోస్ వాళ్ళు ఫోన్ చేసి మార్చిలో చేసిందా, ఆ సంతోషం పట్టలేక 1 kg gold ఇచ్చి, బెంగళూరు అమ్మాయి, సాఫ్ట్వేర్ అమ్మాయి కూడా, ఎంత మంచి సంబంధం వచ్చిందంటే అక్కడి నుంచి నాకు గిఫ్ట్లు కూడా తీసుకొని వచ్చి ఇచ్చింది.
ఓకే. 1 kg gold ఏంటి?
1 kg gold పెట్టారంట అమ్మాయికి. అంటే ఎంత పెద్ద, ఎంత రిచ్ ఫ్యామిలీ నుంచి ఆ అమ్మాయి వచ్చిందంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి.
ఓకే. మీరు
సంబంధాలు కుదరటం లేదు, మొక్కు అనింది.
హ్మ్.
ఆ సంబంధమే కొడితే పూల గుట్టలో పడేటట్టు ఉన్నది ఆ సంబంధం.
ఓకే. మీరు శివుడికి మొక్కితే అంత పెద్ద మ్యారేజ్ అయిపోయింది.
మ్యారేజ్ అయింది. ఆమె కూడా సంతోషంతో అక్కడి నుంచి అమెరికా నుంచి నాకు గిఫ్ట్లు కూడా తెచ్చిచ్చింది. నువ్వు నీకేం కావాలో నీ బర్త్డేకి కొనుక్కోరా, చాలరా షర్మిల అని చెప్పేసి.
ఓకే. మీరు అటైతే ఇంకా జనాలకి ఏమైనా సమస్య ఉంటే మీ ద్వారా శివుడికి కన్వే చేస్తారు.
ఇప్పుడు ఎవ్వరు సమస్యలు చెప్పినా కానీ మా సపోజ్ అయిపోయింది కదా, మా పెద్ద పాప కూడా అమ్మ నాకు ఇట్లా అయింది అట్లా అయింది అని చెప్పేసి, లేదమ్మా నువ్వు పూజలు చేయి శివుడికి మొక్కు చూడు తర్వాత అన్న.
హ్మ్. ఓకే.
ఆమెతోనే పూజలు చేపించి అభిషేకాలు చేపించి ఆమెతోనే పూజలు చేపిస్తున్నా. ఈరోజు ఈవెంట్ మేనేజ్మెంట్ అమ్మాయి.
ఎంత సంపాదిస్తుంటారు మీ అమ్మాయి?
ఆ అమ్మాయి నెలకి 30,000, 35, 40,000 దాకా సంపాదిస్తుంది.
ఓకే.
ప్రతి ఒక్కరూ నాకే కాల్ చేస్తారు. ఇంకోటి మీకు పెద్ద బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ మా అమ్మ 5-6 మందిని సాకింది. నవంబరు 22వ తేదీ ఇంకా లాస్ట్ అయిపోయింది, అందరికీ ఫోన్లు, చనిపోయే మూమెంట్ ఇంకా.
ఓకే.
నవంబర్లో కార్తీక మాసం, లాస్ట్ ఇయర్ నవంబర్ 24 కాదు 23 నవంబర్.
ఓకే. 24. ఓకే. హ్మ్.
అయితే డాక్టర్ వచ్చేసి ఫోన్ చేయండి, ఇంకా అరగంటలో ప్రాణాలు పోతాయని చెప్పేసి చెప్పాడు.
హ్మ్.
మా పాప ఈవెంట్లో ఉంది. మా మూడో అక్క ఫోన్ చేసి, అమ్మ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉందమ్మా, ఇప్పుడు అమ్మమ్మకి ఇట్లా సీరియస్గా ఉంది, అందరు వచ్చేయండి చూడ్డానికి అని చెప్పేసి చెప్తే, ఇంకో ఫోన్ ఆన్లో ఉంటుంది, ఇంకో ఫోన్ ఉంది, దానికి చేసేసి ఏడుస్తూ ఫోన్ చేసింది. బిహెచ్ఎల్లో లింగంపల్లిలో ఉంటారు.
ఓకే. బెయిల్‌లో.
ఏం మాట్లాడుతున్నావే, ఏం మాట్లాడుతున్నావు అన్న, కోపం వచ్చేసింది.
హ్మ్. మీరన్నారు అట్లా. హ్మ్.
ఏం మాట్లాడుతున్నావు, ఎవరు నీకు ఫోన్ చేశారని. లేదా అమ్మా వెళ్దాం అందరం, నేను ఈవెంట్ నుంచి వచ్చేస్తున్నాను, నేను డైరెక్ట్ అటు వస్తాను, మీరు ఇటు రండి అని చెప్పేస్తే సరే అని చెప్పేసి వెళ్తున్నాము. వెళ్ళాము. వెళ్ళేసరికి అందరు ఉన్నారు ఇంట్లో. ఇంకా ఆ ఊరి నుంచి అందరు రావాలి కదా, మా మామయ్య కూతుర్లు వాళ్ళందరూ రావాలి కదా. వెళ్ళేసి సిచ్యువేషన్ నిజంగా డాక్టర్ చెప్పినట్టే ఇంకేం లేదు ఆమెకి, చలనాలు లేదు అమ్మకి.
ఓ ఓకే.
నోట్లో నీళ్లు అందరూ పొయ్యండి, మా తమ్ముడు అందరు వాటర్ పొయ్యండి అమ్మా అంటే, అట్లా పొయ్యండి అమ్మా అంటే, చిన్న పాప లాస్ట్ అందరం పోసాము, చిన్న పాప ఆ పాప పోస్తుంది, పోవట్లేదు.
తులసి నీళ్ళు పోస్తా ఉంటారు.
పోకుంటే ఇంకా వెంటనే ఇంకా నేను ఆగలేదు. ఎవరు చెప్పారు డాక్టరు, నేను వినను, నేను విననే వినను, నేను గుడికి వెళ్తాను, గుడి ఎక్కడుంది చెప్పండి అన్నా. నేను వెళ్ళా, పరిగెత్తుకుంటూ వెళ్ళేసి, నేను ఈరోజు నువ్వు మా అమ్మని బతికిస్తావా బతికివా, ఎట్లా సాకింది మా అమ్మ, నీకు ఒక అమ్మ ఉండింటే తెలిసేది అప్పుడు. అవునులే నీకంతా, నీకు పూజలు అభిషేకాలు, నీకు నీ ఫ్యామిలీ ముఖ్యము, నీ కొడుకులు ముఖ్యము, ఒక తల్లి బాధ నీకు అర్థమైతే కదా, అరగంటలో చచ్చిపోతానని చెప్పా, ఏం చేస్తావో నాకు తెలియదు అని చెప్పినా నేను. ఏం అతను మొక్కి దీపం వెలిగించి అంబులెన్స్కి ఫోన్ చేపించిన తర్వాత హాస్పిటల్ తీసుకొని వెళ్ళిపోయినా నేనే.
ఓకే.
తీసుకొని వెళ్ళిపోయి డాక్టర్స్ అంబులెన్స్లో దిగేటప్పుడు డాక్టర్స్ వచ్చారు, మా అమ్మని బతికించండి ముందు మీరు. బాగా ఏడ్చాను.
ఓకే.
మొక్కిన తర్వాతనే హాస్పిటల్ తీసుకుని వెళ్ళాము. మా అమ్మకి ఏమైందో తెలియదు, మా అమ్మ చనిపోతుందని చెప్పి డాక్టర్ చెప్పారంట. ఏ డాక్టర్ చెప్పాడు, నేను వదిలిపెట్టను వాడిని, మా అమ్మ బతకాలి.
బతికారా మీ మమ్మీ? ఆ? బతికారా? ఓకే. మీ
నిజంగా అదే గోల్డెన్ టైం అంటారు చూసారా.
మీ పూజ వల్ల.
అయినా ఇప్పుడు మా అమ్మ వీడియోస్ కూడా పెడతాను మీకు. ఇప్పుడు మా అమ్మని బతికించుకున్న తర్వాత ఇంకా 3 డేస్ స్పృహలో లేదు, ఐసీయూలోనే ఉంది.
ఓకే.
మా అమ్మ బతకాలి డాక్టర్, ఏం చేస్తారో తెలియదని హాస్పిటల్లో, కూకట్పల్లి హాస్పిటల్ అది. మా అమ్మ నిజంగా 3 డేస్ తర్వాత స్పృహలోకి వచ్చింది.
ఓకే.
చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి మా అమ్మ డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత ఎంత నవ్విచ్చి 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 వీడియోస్ కూడా ఉన్నాయి. ఆమె సగం నిజంగా ఆయుష్ పోసాడు ఆయన, చావంచుల దాకా పోయింది.
శివుడు. హ్మ్.
ఆ యమధర్మరాజు కూడా నా టార్చర్ ఎందుకని, ఎందుకు బాధ పెట్టడం ఇష్టం లేదు, అది కూడా కార్తీక మాసం సెంటిమెంట్, ఛీ నీకు ఇంకా జన్మలో పూజలు చేయను పో అనుకునేలాగా నేను మొక్కాను.
హ్మ్. హ్మ్. బతికారు.
అందుకే ఈ సంవత్సరం నేను నెల రోజులు ఉపవాసాలు ఉండి దీపాలు వెలిగించాను నేను.
హ్మ్. ఇంకా మీరు మంచిగా ఒక మఠం పెట్టుకోవచ్చు కదా మీరు కూడా.
<laughs> భలే అన్నారు మీరు.
ఆ! పెట్టుకుంటే చాలా మంది భక్తులు వస్తా ఉంటారు తమ కోరికలు తీర్చమని.
నిజంగా ఎవరికన్నా ఈ వీడియో పెట్టండి, ప్రతి ఒక్కరు కూడా ఆహా వచ్చేసిందమ్మా, ఎంతమందిని మార్చానో నేనైతే.
అవునా?
అందరు ఫాలోవర్స్, అందరూ నన్నే ఫాలో అవుతున్నారు. ఒక అమ్మాయి TV9లో చేసిందంట, భాను అంట అమ్మాయి పేరు.
హ్మ్.
సిస్టర్ నాకు కూడా ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సిస్టర్ అని నా దగ్గర చెప్పింది. ఫోన్ చేసి అర్ధరాత్రి ఫోన్ చేసింది. ఆ అమ్మాయి నెంబర్ కూడా ఉంది. అమ్మాయి TV9లో చేసిందంట. అయితే ఏం లేదమ్మా భాను, నువ్వు పూజలు చేస్తావా అంటే తక్కువ అనింది. తక్కువ అనకు, శివుడికి స్టార్ట్ చేయి పూజలు, తర్వాత నీ లైఫ్ చూడు ఎట్లుంటుంది అన్నాను. వాళ్ళ భర్త టార్చర్ పెడుతుంటే నా హెల్ప్ అడిగింది.
ఓకే. హ్మ్.
నువ్వు చెయ్యి, నువ్వు ఆయన క్వశ్చన్ వెయ్యి, తర్వాత నీ లైఫ్ చూడని. ప్రతి ఒక్క స్టేటస్ శివుడిదే పెడుతుంది అమ్మాయి.
హ్మ్.
ఇంకోటి గుంటూరులో శివ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో చేస్తాడు.
హ్మ్. ఓకే.
ఇక్కడి నుంచి అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యారు.
హ్మ్.
ఒకరోజు నాకు మెసేజెస్ ఉన్నాయి, అది కూడా చూపిస్తా మీకు.
హ్మ్.
అక్క నా ఆరోగ్యం బాగలేదు, టెంపుల్కి వెళ్ళి మొక్కవా అన్నాడు.
హ్మ్.
అంటే నా తమ్ముడు మ్యారేజ్ అయింది అబ్బాయికి, ఇద్దరు పిల్లలు.
ఏమైంది శివ అని అడిగా. అసలు నాకు తినడం, మాల వేశాడు అబ్బాయి, అయ్యప్ప మాల.
ఓకే.
నాకు తినడానికి చేత కావట్లేదు అక్క, ఫీవర్ ఉంది స్వామి స్వామి అంటే, ఏం కాదు సైలెంట్గా ఉండు, నేను వెళ్తా కదా రేపు,
నేను పూజ చేస్తా కదా! హ్మ్.
ఉంది ఆయనకు ఉందిలే, నీ పేరు కూడా శివ కదా, ఆయనకు ఉందిలే, శివుడికి వెళ్ళి చెప్తా నాకు అని చెప్పేసి మెసేజ్లు అట్లనే పెట్టా నేను.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ కాల్ చేశాడు.
తగ్గిందనా?
3 రోజుల్లో జ్వరం కాదు, నువ్వు ఎట్లా లేచి తిరుగుతావో, మంచిగా తిను శివ నువ్వు, ఈలోపు నేను అభిషేకం చేపించి ఆయనకు ఒక, నేను ఆయన ఉందిలే పని నాకు, నీ పేరు పెట్టుకున్న వాళ్ళకు కూడా ఇట్లనే మాల వేసుకున్నావు, అది కూడా నీకు ఫీవర్ వచ్చేలా చేశాడా, ఉండు పోయి అడుగుతాను ఉండు.
హ్మ్. హుహు. అడిగారా? ఆ!
ఏంటయ్యా ఇది, ప్రతి ఒక్కళ్ళ బాధలు నా బాధలు నీ దగ్గర వచ్చి చెప్పుకోవాలా?
హ్మ్.
ఏం వాళ్ళ కోరి వాళ్ళు పూజలు చేయట్లేదా, వాళ్ళు మొక్కట్లేదా, ఏం చేయట్లేదు? సరే నాలాగా వాళ్ళు వాళ్ళ నాలాగా మాట్లాడడం రాదు, కానీ చూసుకోవాలి కదా నువ్వు.
హుహు.
అయిపోయింది.
ఓకే.
మళ్ళీ ఫోన్ చేసి అక్క thank you అక్క అని చెప్పేసి, ఇప్పుడు ఎంత బాగున్నాడో. మొన్న శ్రీలీల ఓపెనింగ్ కూడా వెళ్ళిందిగా, ఫొటోస్ అన్నీ స్టేటస్లు పెడతాడు కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంది శివ అంటే, మా అక్క మొక్కడము తగ్గకపోవడమా, తిట్టావా కొంపదీసి శివుణ్ణి అని.
ఆ! ఓకే.
తిట్టడం కాదు, బాగుండదు ఆయన నాతో పెట్టుకుంటే అని చెప్పా.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు యాక్చువల్‌గా ముస్లిం గదా! మరి ఇదే పూజలు, ఇదే తిట్టడం గాని, లేకపోతే ఈ విధంగా అతి భక్తితో అల్లాని ఎందుకు పూజించరు?
మీకు ఇంకో బ్రేకింగ్ న్యూస్ చెప్పాలి.
బ్రేకింగ్ న్యూసా? హ్మ్. చెప్పండి.
కానీ కళల గురించి చెప్పకూడదు, కళల గురించి చెప్పొద్దు అని పెద్దలే అంటారు.
అవునా? చెప్పండి.
నేను ఎవరికి చెప్పలేదు ఇంతవరకు, మీకు చెప్తున్నా.
హ్మ్. చెప్పండి.
3 సార్లు సాధువు రూపంలో ఆ శివుడే వచ్చాడు నాకు.
హ్మ్. మీకా? ఓకే.
వచ్చేసి నువ్వు సరేలే నేనెవరో తెలుసా అంటే, నువ్వు పక్క నుండి దూరంగా ఉండు నువ్వు కలలో.
హ్మ్.
ఆయన మొత్తం జడలు జడలు, ఆయన ఆవేశంలోనే వేషంలోనే వస్తాడు, రియల్గా రాడుగా.
ఓకే. హ్మ్.
నాకు ఆకలేస్తుంది అంటే, సరే ఆకలేస్తుందా అయితే సరేలే అని చెప్పేసి ఇంత ఆ పాత్రలా పట్టుకుంటే అన్నం వేశాను.
మీరేశారు. ఓకే.
అన్నం వేశాను. నువ్వు నిజంగా మామూలు దానివి కాదమ్మా అని, అన్నం వేశాను కదా, పక్క పోయి తినచ్చు కదా, మళ్ళీ ఇవన్నీ నేను చెప్పమని చెప్పానా అని కలలో మాట్లాడాను ఆయనతో.
హ్మ్.
నువ్వేం చెప్పినా కానీ, నిన్నెవ్వరన్నా ఏమన్నా అన్నా కానీ, నిన్ను బాధ పెట్టిన వాళ్ళు కానీ సర్వనాశనం అవుతారు చూస్తుండు, నా మాటలు వినడం లేదు కదా నువ్వు, సరే వెళ్ళిపోతానన్నాడు. నేను ఈలోపు ఇటు తిరిగి ఇటు చూసేసరికి లేడు ఆయన.
హ్మ్.
వాయమ్మ ఏందని చెప్పేసి ఇట్లా కొట్టుకొని లేసే వరకు టైం 5 అయింది.
తెల్లవారుజామున. అనుకున్నా, నువ్వే నా స్వామి, సరే సరేలే ఈ క్షమించేసే అని చెప్పి అని అనుకోలే. అట్లా 3 టైమ్స్ వచ్చాడు.
మీకు అల్లోకి వచ్చి చెప్పారని, అందుకని అల్లాని పూజించట్లేదు.
అట్లా నేను వచ్చి ఇట్లా చెప్పాడు. మొన్నటికి మొన్న అమ్మవారి టెంపుల్ దగ్గర కూర్చొని ఏడుస్తున్నాను పేదవాళ్ళ కోసం.
ఎందుకు? ఓకే.
ఏంటమ్మా ఈ ప్రపంచంలో అందరూ డబ్బున్నోళ్ళు, అందరూ వాళ్ళు సంపాదించిన దాంట్లో కొంచెమన్నా వాళ్ళకి వెయ్యాలి కదా అని చెప్పేస్తే ఒక పండు ముసలామె ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని నేను చెట్టు పక్కన కూర్చొని ఏడుస్తుంటే వచ్చింది. సమస్యలు అడిగింది, చెప్పాను ఇట్లా ఇట్లా అని. ఏం కాదు, నువ్వు పేదవాళ్ళకి ఎంత మంచి చేసావు నాకు తెలుసు, నీ గురించి నాకు తెలుసు, అంటే నువ్వు ఎప్పుడైనా చూసావా నన్ను అని అడిగా. అరే రోజు చూస్తుంటానా నిన్నామె. ఎల్లమ్మ టెంపుల్కి వెళ్తుంటా ప్రతి రెగ్యులర్గా నేను.
ఓకే.
రోజు చూస్తుంటా నేను, నువ్వెందుకు తెలీదు, నా బిడ్డవు నువ్వు, నీదేమైనా కానీ నువ్వు అన్ని కోరికలు నెరవేరుతాయి, నువ్వెంత భక్తురాలు తల్లి, చూస్తున్నాను ఎంత భక్తురాలివి, నిజంగా నేను ఎంత గర్వపడుతున్నాను అని చెప్పేసి ఆ బుట్టలోది ఇట్లా కుంకుమ తీసి ఇక్కడ పెట్టింది. పెట్టిన తర్వాత నేను 2 డేస్ వరకు నేను చూసుకోలేదు, కలలో పెట్టింది.
ఓకే.
కానీ ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ గమనించండి మీరు, గుంత పడింది నాకు.
అవునా? గుంతపడింది మీకు ఇప్పుడు?
పడింది.
ఓకే.
2 డేస్ తర్వాత చూసుకున్నా. అది ఎవరు, మా పెద్ద పాప చూసి, ఏందమ్మా ఇక్కడ ఏమైంది, ఏమన్నా తగిలిందా అనింది. ఏమైంది, నాకేమైంది అని చెప్పేసి అద్దం ముందు నిలబడి చూస్తే ఉంది, మీరు బొట్టు పెట్టింది, ఇట్లా ఈ వేలుతో తీసి ఇట్లా నొక్కింది నాకు.
ఆ టెంపుల్ దగ్గర ఆమె బొట్టు పెట్టింది. ఓకే. ఓకే.
అది 2 డేస్ తర్వాత నేను చూసుకోలేదు, అది కలలో. కానీ 2 డేస్ తర్వాత నాకు ఇక్కడ తెలిసింది.
ఓకే.
మీరు ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ ఉంది చూడండి నాకు కరెక్ట్గా.
అవును.
అది శివుడికి కన్ను మధ్యలో ఎట్లుంటుందో నాకు గుంత ఇక్కడ ఉంది, ఇంతకు ముందు లేదు నాకు.
కేవలం ఆమె వచ్చి పెట్టడం వల్ల అది ఇంక అమ్మవారని మీరు అనుకుంటున్నారు.
ఎవరికన్నా చెప్పు, నువ్వు మంచిగా చెప్తావు, ఇలా పూజలు చేయాలి అలా పూజలు చేయాలి.
మీకు ఎప్పుడైనా ఒంట్లోకి దేవుడు రావటం అట్లా జరిగింది?
ఏం లేదు, కానీ కలలో మాత్రం 100% కనిపిస్తారు ఆయన.
ఇప్పుడు సపోజ్ నాకు ఒక సమస్య ఉంది, శివుడు మీకు వచ్చి కల్లో చెప్తా ఉంటాడా?
మీరు భక్తితో ఆయనను కొలవండి, ఆయన చేయకుంటే అప్పుడు అడగండి.
ఓకే.
ఆయనను అడిగే విధానం కూడా వేరుంటుంది.
సపోజ్ ఎలా అడగాలి ఇప్పుడు మాకు సమస్య ఉంది,
సపోజ్ మీరు టెంపుల్కి వెళ్తారు, మీరేమని మొక్కుతారు అక్కడ నాకు చూపించండి ఇప్పుడు.
జస్ట్ ఇంకా మన సమస్యను చెప్పుకుంటాం అంతే.
చెప్పుకుంటారు, ఎలా చెప్పుకుంటారు?
మన తగిన రీతిలో చెప్పుకుంటాం, మనసులో అనుకుని పక్కకు వచ్చేస్తాం.
మనసులో అయినా కొంచెం నాకు పైకి చెప్పండి, నేను చెప్తా.
నీ ఇట్లా నీ మనసులో ఇట్లా ఉంది, ఇట్లా అన్ని మంచిగా ఉండాలని నేను కోరుకుంటాను అంతే. ఎవరైనా అంతే కదా.
కోరుకుంటారు, మంచి జరగాలని కోరుకుంటారు.
ఓకే. ఎస్.
నేను అలా ఉండదు, క్వశ్చన్స్ వేస్తా ఆయనకి.
ఎలా ఉంటుంది
ఇప్పుడు సపోజ్ మీరున్నారు, నాకు ఇలా సమస్య ఉంది, నేను వెళ్తా, అడుగుతా, ఖచ్చితంగా అవుతుంది అది.
ఇది? ఎట్లా అడుగుతారంటున్నా మా ఇప్పుడు, ఎందుకంటే చూసేవారు కూడా అడుగుతారు రేపు పొద్దున.
నేను వెళ్తాను కదా. ఇప్పుడు సపోజు ఇప్పుడు మా వనజక్క వాళ్ళ కొడుకు గురించి చెప్పాను.
గోపి అని.
ఏమడిగింది ఆమె? కొడుకు పెళ్ళే కదా, ఆమె ఏం నాకంటే ఎక్కువ పూజలు చేస్తుంది కదా స్వామి, ఇదేంది స్వామి నా చేత ఆమె మొక్కు పూజలు చేయని ఎక్కడో అమెరికా నుంచి ఫోన్ చేసి, పెళ్లి సంబంధమే కదా, ఒక్కగానొక్క కొడుకు అంటే నీ కొడుకులు బాగుండాలి, మిగతా వాళ్ళు బాగుండకూడదా? ఇదేస్తా ప్రశ్న.
ఓకే.
అది భయపడిపోతాడు.
ఆ ప్రశ్న వేస్తే ఆయన భయపడిపోతారు వెంటనే. అవునా?
ఏమడిగింది కరెక్టే కదా ఆలోచిస్తాడు. ఆహా అవును కదా, అందరూ ఇప్పుడు అందరినీ మార్చేసింది, అందరు నా రూట్లో తెచ్చేసింది, ఈమెని అందరు ఫాలోయింగ్ అంతా ఈమె వెనకాలే వస్తున్నారని చెప్పేసి ఆయన సంతోషము. అందరినీ మార్చేస్తా నేను, ప్రతి ఒక్కరు పూజ చేసి శివుడికే పూజ చేయండి అంట.
అవునా?
ఏమడిగింది, కొడుకు పెళ్ళే కదా, సరే ఆమె మొక్కింది చూడయ్యా అని చెప్తా, లేకపోతే నీ గుడికి రాను, నేను అందరికి చెప్పేస్తాను నీ గురించి అని చెప్పేస్తా. అయిపోయింది పెళ్ళి.
అయిపోయింది.
ఆ అబ్బాయిది ఎంత గ్రాండ్గా అయిందంటే అమెరికాలో.
మీరు బెదిరిస్తే అదే మీరు బెదిరిస్తే ఇంకా దేవుడు భయపడి చేసేస్తాడు.
భయపడాలి ఆయన. బాగా నీకు పూజలు కావాలి, అభిషేకాలు కావాలి, నీ హుండీలో డబ్బులు నగలు కోట్లు కోట్లు అందరు వేస్తుంటే అవి నీకు కావాలా, మనుషులు కష్టాలు నీకు అవసరం లేదా, ఇట్లనే అడుగుతా. సరే వాళ్ళ గురించి నేను ప్రదక్షిణాలు చేస్తాను స్వామి అని చెప్పేసి ఒక్కో ప్రదక్షిణం చేసి నిలబడి మళ్ళీ మొక్కి మళ్ళీ ఇంకో ప్రదక్షిణం స్టార్ట్ చేస్తా. అట్లా 108 ప్రదక్షిణాలు.
ఓకే. మీకు మీ కళల్లో రాకుండా ఎప్పుడైనా మీ ఇంట్లో మీకు ఇప్పుడు నిద్ర లేచినప్పుడు వెంటనే శివుడు కనపడటం అట్లా ఎప్పుడైనా జరిగింది?
అది కాదు కానీ కలలో అయితే జరిగింది నాకు.
ఏమని?
కలలో అయితే ఆయన 3 టైమ్స్.
ఇందా చెప్పింది. అది కాకుండా ఎప్పుడైనా మీరు బయటికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే మీ పక్కన దేవుడు ఉన్నట్టు కనిపించడం ఎప్పుడు అట్లా జరిగిందా?
నాకు నీడలు ఒకటి నేను మా ఇంట్లో శివుడి పూజలు చేస్తాం కదా, <clears throat> చేసినప్పుడు ఆ దీపం వెలిగేటప్పుడు నీడలాగా కనిపిస్తుంది నాకు.
శివుడు నీడ కనపడుతుంది మీకు.
నీడ, దీపం వెలిగిస్తాను కదా, ఆ దీపం తర్వాత నీడ కనిపిస్తుంది.
శివుడు నీడ. ఓకే.
అంటే ఇప్పుడు ఓహో సరేలే వచ్చావా అని చెప్పేసి. కానీ నా గురించి మాత్రం ఇంతవరకు ఒక్క కోరిక నేను ఆయనని కోరుకోలే. అయిపోయింది. నేను ఎప్పుడు ఏమి కోరుకోను. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే అన్నా, ఒకటే కోరుకున్నా, ఎప్పుడు శ్రీశైలంకి వెళ్ళి నేను ప్రజల కోసం కోరుకుంటాను, ఎవరన్నా కష్టాల్లో ఉంటే వాళ్ళ కోసం కోరుకుంటాను, వాళ్ళ కోసమే పూజలు చేస్తాను, నేను ఎవరి వల్ల కోరుకుంటానో వాళ్ళని మాత్రం నువ్వు మంచిగా ఉంచాలి, కాపాడుకోవాలి, బాగా చూడాలి, నా గురించి నేను మొక్కోనని అప్పుడే ఒట్టేసుకున్నా. <clears throat> నా గురించి నేను ఇప్పుడు ఏం మొక్కోను.
Okay. ఇప్పటివరకు మీ గురించి మీరేం మొక్కుకోలే, కేవలం ప్రజల కోసం మొక్కారు.
లేదు లేదు.
ఆ మొక్కులు తీరిపోయాయి కేవలం మీ శివుడు ద్వారానే, అది మీరు చెప్పడం ద్వారానే.
అంతే. అదే
అట్లయితే రేపటి నుంచి మీ ఇంటికి క్యూ కడతారు జనాలు,
కట్టనివ్వండి, తీసుకొని పోతాను అందరినీ నేను.
అందరికి ఫ్రీయే, ఖచ్చితంగా జరుగుతుంది మీరు చెప్పి.
జరుగుతుంది, ఇలా కాదు అలా మొక్కండి. ఇప్పుడు అన్ని ఆధారాలు ఉన్నాయి కదా. ఎంతమంది, మా పాప ఒకటి ఉంది,
మీకు ఏమన్నా మంత్రాలు వచ్చా?
మంత్రాలు ఏం రాను కానీ ఓం నమ శివాయ అని చెప్పేసి 1008 టైము నైట్ కూర్చుంటా.
1000 1008 సార్లు చెప్తారు.
8 టైం.
చదువుతుంటాను.
ఎట్లా కూర్చొని? ఎట్లా కూర్చొని?
కింద కూర్చుంటాను.
ఓకే.
బాస్పట్లు వేసుకుని కూర్చొని ఇట్లా ఈ వేలు ఉంది కదా, ఇట్లా కూర్చుని ఇట్లా పట్టుకుంటాను.
ఇట్లా పట్టుకొని
ఇది ఉంది కదా ఇక్కడ, అంతే. ఇంకా తీయను. ఇంకా 1000 108 టైమ్స్.
అట్లా పట్టుకొని 1000 సార్లు చదువుతారు మంత్రం. అదే 1008 సార్లు చదువుతారు. ఓకే. ఎంత టైం పడుతుంది చదవటానికి?
అది 2 అవర్స్ పట్టచ్చు, చదివేదాన్ని పట్టచ్చు <clears throat> 2.5 hours.
Okay.
అది చదివిన తర్వాతనే నాకు అది ఒక అలవాటు అయిపోయింది నాకు.
నిద్రపోతారు. ఓకే. దేవుడికి డైలీ మీరు పూజ చేస్తారా?
డైలీ చేస్తాం పూజలు, దీపము. పిల్లలకి కూడా నేర్పించేస్తా, చిన్న పాపకు కూడా నేర్పించేస్తా. నీకు కష్టం వస్తే నాకు కాదు నువ్వు చెప్పుకోవాల్సింది, ఆయనతో చెప్పుకో, నువ్వు నాకు చెప్పొద్దు. ఆయనకు చెప్పుకోండి, ఉన్నాడు కదా
ఇప్పుడు ఏమైనా డబ్బులు అవసరమైతే మిమ్మల్ని అడిగేది.
ఆయన, ఏ రూపంలో అయినా నాకు ఇస్తాడు.
అవునా? అరే భలే ఉంది ట్రిక్ ఇది.
ఏ రూపంలో అయినా సరే. నేను రూపాయి మా పాప సంపాదించిన ఎవరి దగ్గర, మా ఇంట్లో ఇతని దగ్గర, ఇతనికంటే సపోజ్ ఆయన టోటల్ అయిపోయింది, మా పాప సంపాదిస్తుంది కదా, ఇదిగోమ్మా నువ్వు అడగవు డబ్బులు తీసుకోమ్మా ఖర్చులకి అట్లా.
ఓకే.
ప్రతి ఒక్క ఆపద వచ్చినా కానీ ఆ దేవుణ్ణి మొక్కండి. మీకు టైం ఉన్నప్పుడు ఓం నమ శివాయ అని చెప్పేసి దాంట్లో ఒక్కసారి ఓం నమ శివాయ అని చదివితే 1000 సార్లు చదివినట్టు.
అవునా?
100%.
ఓకే.
మనకి బాడీలో వైబ్రేషన్స్ వస్తాయి. అదొకటి. మనకి నాకు ఫీవర్ వచ్చినా కానీ ఇంకోటి, హాస్పిటల్కి వెళ్ళను, గుడికి వెళ్ళిపోతాను, ప్రదక్షిణాలు చేస్తాను. ఆయనే డాక్టర్ నాకు, ఆయనే డాక్టరు.
ఓకే.
ఎంత లేవలేని పరిస్థితులు వెళ్ళినా మళ్ళీ బయటకు వచ్చే వరకు ఎంత తేలిగ్గా ఉంటుందో నాకు బాడీ మొత్తం.
అంటే ఇప్పుడు యాక్చువల్గా శివుడికి ఎప్పుడు మెడలో పాము ఉంటా ఉంటుంది.
<clears throat> అవును, కనిపించింది.
మీకు ఇప్పుడు పాము కనపడదా?
100%. నేను మర్చిపోయా, దాని గురించి చెప్పబోయా నేను.
ఓకే.
మొన్నటికి మొన్న వస్తుందంట పాము వస్తుంది.
ఎక్కడికి?
నేను కూర్చున్నాను ఒక చోట, ఒక మెట్ల మీద కూర్చున్నాను. ఎంత పెద్దగా ఉందంటే అది వస్తుంది, అటు పోతుంది మళ్ళీ ఇటు పోతుంది.
ఓకే. మీ కాళ్ళ దగ్గర తిరుగుతూ ఉంది.
నా ముందు నుంచే. నేనన్నా నువ్వు తెలుసు ఇలా అటు ఇటు తిరగడం కాదు, పో లోపలికి వెళ్ళని చెప్పేసి అక్కడ పెద్ద హోల్ ఉంది, దాంట్లోకి వెళ్ళు ఫస్ట్ నువ్వు, జనాలు తిరుగుతున్నారు,
చంపేస్తారు నిన్ను.
పో నువ్వు అక్కడికి. మళ్ళీ రౌండ్గా తిరిగి ఆ హోల్లోకి వెళ్ళిపోయింది.
మీరు చెప్పగానే వెళ్ళిపోయింది పాము.
అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది, నేను చూడలేదని చూసా. అటువైపు వెళ్ళు నువ్వు, వెళ్ళిపోయింది లోపలికి. పుట్టలాగుంది, దాంట్లోకి వెళ్ళిపోయింది.
ఓకే. సో ఈ భక్తి మొత్తం మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి?
నా చిన్నప్పటి నుంచి ఆయనని నేను మర్చిపోలేను.
అవునా? ఓకే.
ఈరోజు నేను అక్కడ కాదు ఎక్కడో పోయి చనిపోయే ఇట్లా అక్కడ కాపాడింది కూడా ఆ దేవుడే.
ఇప్పుడు కొత్తగా హెచ్ఎంపి వైరస్ అని కొత్తగా ఒకటి వస్తుంది. సో దాని మీద ఏమైనా మీరు శివుడికి చెప్తారా?
ఇప్పుడు వైరస్ వల్ల చెప్తున్నాను కాబట్టి కొంతమంది జాగ్రత్తగా ఉండాలి, కానీ ఆయన మాత్రం భక్తిగా పూజించండి. ఇప్పటి నుంచి రానివ్వడు ఆయన, రానివ్వడు.
ఓకే.
భక్తితో పూజించండి. ఎందుకంటే నా మనసు అందరు అంటారు నా మనసు మంచిది, కపటం లేని మనసు అని చెప్పేసి ఆయన దేవుడు వింటాడు.
పైన ఒకలాగా లోపల ఒకలాగా నేను ఉండను.
అంటే ఇప్పుడు చాలామంది చాలా సమస్యలు ఉంటాయి. అంటే మీరు చెప్తున్నారు నేను పూజ చేస్తే జరిగిపోతుందని. చాలా సమస్యలతో చాలామంది ఉంటారు. వాళ్ళు మీ దగ్గరకు వచ్చి సమస్య చెప్పుకొని డబ్బులు తీసుకుంటారు వాళ్ళ దగ్గర మీరేమన్నా డబ్బులు ఏం తీసుకోరు?
ఎవరు? అబ్బా లేదు, అస్సలు ఛీ, అది నాకు నచ్చని పదం. అది డబ్బులు తీసుకుంటా అది నచ్చని పదము నాకు. నేను వాళ్ళ భక్తితో అలా వాళ్ళు పూజలు చేస్తే నాకు ఎంత సంతోషము.
ఓకే, మీరు చెప్పినట్టు చేస్తే జరిగిపోద్ది.
100% వాళ్ళు చేస్తున్నారు, చాలా మందికి జరిగింది కూడా.
సో ఓవరాల్గా ఈ భక్తి గురించి ఒక మాటలో చెప్పండి, ఏం చెప్తారు?
ఏం చెప్తానంటే నేను ఒకటే చెప్తున్నాను, ఎవరైనా సరే మా బతుకులు ఇంతేనా, మేము లైఫ్లో మేము పైకి రాలేము, మేము గెలవలేము అని చాలామంది డిసప్పాయింట్ అవుతుంటారు.
ఎస్.
అది కాదు పాయింట్. మీకు ఏ సమస్య వచ్చినా కానీ వెళ్ళండి, ఉపవాసం ఉండి సోమవారం సోమవారం 11 సోమవారాలు నేను భక్తులకి ఏం చెప్తానంటే 11 సోమవారాలు ఉపవాసం ఉండేసి అభిషేకం చేపిచ్చేసి మంచిగా ధ్యానంతో ఆయనను మొక్కండి. మీకు ఆయన చేయకుంటే అప్పుడు అడగండి, అడిగే విధానం అడగండి ఆయనకి.
ఓకే.
స్వామి నాకు ఇల్లు కావాలి, నాకు డబ్బులు కావాలి, నాకు ఆస్తులు, ఇవి కాదు, ఇలా కాదు అడగాల్సింది. ఆయన అడిగే క్వశ్చన్స్ అడిగితే రివర్స్ మనకిస్తాడు.
ఓకే.
రివర్స్ కొట్టాలి ఆయనకి.
ఓకే అండి, thank you అండి.
Thank you.